హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు నేను మా భీమవరం బిర్యానీ మసాలా కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చేసి మీకు చూపిస్తాను. ఇలా ఈ కొలతలతో చేయండి, చాలా బాగా వస్తుందండి. దానికి కావాల్సిన పదార్థాలు: లవంగాలు ఫిఫ్టీ గ్రామ్స్, అనాస పువ్వు ఫిఫ్టీ గ్రామ్స్, మరాఠీ మొగ్గలు ఫిఫ్టీ గ్రామ్స్, దాల్చిన చెక్క కూడా ఫిఫ్టీ గ్రామ్స్ అండి, యాలకులు ఒక ట్వంటీ గ్రామ్స్, జాపత్రి ఒక ఫిఫ్టీ గ్రామ్స్, జాజికాయలు అయితే ఈ సైజువి మూడు వేసుకోండి, ఇంకా పెద్దవైతే రెండు వేసుకోండి. ధనియాలు అయితేనండి వన్ ఫిఫ్టీ గ్రామ్స్, సోంపు గసగసాలు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. కొంచెం ఉజ్జాయింపుగా అలా వేసుకోండి. కొంచెం మిరియాలు వేస్తే బాగుంటుందండి, ఘాటుగా వస్తుంది బిర్యానీ, చాలా బాగుంటుంది. మిరియాలు కూడా ఒక రెండు స్పూన్స్, జీలకర్ర ఒక నాలుగు స్పూన్లు, షాజీరా రెండు స్పూన్లు అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం లైట్గా వేయించుకుందాము. ప్యాన్ పెట్టుకుని ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్న తర్వాత ధనియాలు వేయించుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. మంట ఎక్కువ పెడితే ధనియాలు మాడిపోతాయి, మసాలా చేదు వస్తుందండి. ధనియాలు వేయని ఇప్పుడు మనం సోంపు వేసుకుందాము. అందులోనే సోంపు అయితే ఎక్కువ వేగక్కర్లేదండి. జీలకర్ర కూడా వేసేసాను. అది కూడా వేసిన తర్వాత లైట్గా వేయించుకున్న తర్వాత షాజీరా కూడా వేసేసుకోవాలి. షాజీరా మిరియాలు కూడా వేసేసాను. అన్నీ కలిపి లైట్గా వేయించుకుని పక్కకు తీసుకుందామండి, చల్లారుతాయి. ఇలా ప్లేట్లో పోసుకొని పక్కన పెట్టుకుంటే తొందరగా చల్లారుతాయండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకుని గసగసాలు వేయిద్దాము. గసగసాలు కూడా ఎక్కువ మంట పెట్టకూడదండి, తొందరగా వేగిపోతాయి. కొంచెం చిటపట్లాడితే తీసేయచ్చండి. తీసేద్దాం, అయిపోయింది. ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకుని మిగిలిన మసాలా దినుసులన్నీ కూడా వేసేసుకుని లైట్గా వేయించుకుందాము. అనాస పువ్వు వేసాను, లవంగాలు కూడా వేసుకుందాము, జాపత్రి కూడా వేసానండి. మిగిలిన అన్నీ కూడా ఒకేసారి వేసుకుని వేయించేసుకోవచ్చండి, సపరేట్గా అక్కర్లేదు ఇవి. యాలకులు కూడా వేసేసాను, దాల్చిన చెక్క కూడా వేసాను, మరాఠీ మొగ్గలు, జాజికాయ అన్నీ వేసేసుకున్న తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి సన్న సెగ మీద వేయించుకోవాలండి. ఎప్పుడు కూడా ఎక్కువ మంట పెట్టకూడదండి, నిలవ ఉండటానికే అండి ఇది వేయించేది, ఎక్కువ మాడిపోకూడదు.
వేగిపోయినాయండి. ఇప్పుడు జాజికాయలు తీసి కొంచెం దంచి వేస్తున్నాను నేను. నేను ఒకసారి ఇలాగే కాయకాయ వేసేస్తే మిక్సీలో బ్లేడు విరిగిపోయిందండి. నేను అప్పటి నుంచి కూడా నేను ఇలాగే వేస్తున్నాను. మీరు కూడా ఎందుకన్నా మంచిది ఇలా కొంచెం కట్ చేసి దంచి వేసుకోండి. ఇంత వేసేసానండి. అన్నీ కలిపేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకోవటమేనండి. ఇందాక మనం వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, షాజీరా, మిరియాలు అన్నీ కూడా కలిపేసుకుని పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మనం కొంచెం కొంచెం వేసుకుని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కువ వేయకండి, మిక్సీ పాడైపోతుంది. చాలా తక్కువ తక్కువ వేసుకోండి. మీరు ఇది బయటన్నా పెట్టుకోవచ్చండి. పొడి కొంచెం సగం తీసుకుని పెట్టుకుని వాడుకోవడానికి సరిపడా, ఒక వన్ మంత్కి సరిపడా వాడుకోవడానికి మీరు బయట పెట్టుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ అది పోకుండా ఉంటుందండి. చూడండి ఎలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అంతా అయిపోయిందండి. ఈసారి మీరు కూడా ఈ కొలతలతో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇదే మసాలా పొడి నాన్ వెజ్ కర్రీస్లో కూడా మనం వాడుకోవచ్చండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.